Hi friends, welcome back to KVH channel. మనం ప్రస్తుతం తలుపుల సంతలో ఉన్నామండి. ఇక్కడ అన్నీ వస్తాయన్నమాట. ఒకసారి అడిగి చూద్దాం ఇవి ఎట్లా చెప్తున్నారు, ఏం కదా అనేది. నా ఎట్లా చెప్తున్నారు నా ఇవి జత? నువ్వు ఎట్లా చెప్తున్నావు జత? ఎట్లా చెప్తున్నావు
చెప్పండి.
చెప్పునా? 12.5 జత వచ్చేసి 12,500 చెప్తున్నారండి. 12,500. బాగానే ఉన్నాయి పిల్లలు మాత్రం. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని ఉన్నాయి? 11 ఉన్నాయంటండి. జత వచ్చేసి 12,500 చెప్తున్నారు. ఒకటి ఎన్ని కేలు కాడికి రావచ్చునా? 10 కేలు పైన ఉందా? పిల్ల బట్టి ఒకటి 10 కేలు పైన ఉంటుందండి ఫ్రెండ్స్. సో ఇంకా ముందర ఉన్నాయి, మీకు అడిగి చూపిస్తాను అనమాట. ముందరికి రండి, కేవలం మన సబ్స్క్రైబర్సే. ఎట్లా చెప్తున్నావు ఇది పోతూ? 20? 7.5. 7,500 చెప్తున్నాడు ఫ్రెండ్స్. 7,500 చెప్తున్నాడు. ఇది బాగానే ఉంది పోతూ. చూడండి, ఇది ఎప్పది ఇది. ఇక్కడ ఉన్నాయండి మొత్తం అన్ని పొట్టేలు ఉన్నాయి, అడుగుదాం. ఎట్లా చెప్పినా అన్న? ఎట్లా చెప్పినా జత ఇవి?
33,000 చెప్పినాడు.
33,000? 33,000 చెప్పినాడండి జత వచ్చేసి. ఇవి రెండు పొట్టేలు అనమాట. ఎన్ని కేలు వస్తాను ఒకటి?
ఒకటి రాజు 23,000, 23 రాజు.
20 కేలు పైన అన్న. 20 కేలు పైన అంటే ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి, మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఒక పొట్లు ఉందండి, అడుగుదాము. ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్తే ఇది?
ఇది మా నాయన చెప్పేది, నేను కాదు స్వామి. 13,000.
13,000. 13,000 చెప్తున్నారండి. ఇది బాగానే ఉంది పొట్లి. మన తలుపుల సంతలో చూడండి, ఎర్ర పొట్లే అండి. ఎర్రవి చాలా వస్తాయన్నమాట తలుపులకి. ఇంకా ముందర ఉన్నారండి, మీకు అడిగి చూపిస్తాను మొత్తం. వ్యాపారం ఏం లేదు. ఎట్లా చెప్పినా అయినా జత?
యాయి కావాలి పర్ ఒకటి అమ్మేసిన.
పిల్లలు, ఎర్ర పిల్లలు, ఎర్ర పిల్లలు చెప్పు రెండు.
ఈ మూడునా? నాలుగునా? ఎన్ని కావాలి?
ఈ ఎర్ర పిల్లలు రెండు చెప్పునా?
అవి 9,000 రేటు.
ఈ మూడు ఎర్ర పిల్లలు వచ్చేసి 9,000 చెప్తున్నాడండి. ఇది 8 మన తలుపుల సంతలో. ఈ మూడు ఎర్ర పిల్లలు 9,000 చెప్తున్నాడు. ఆ పోతులు ఎట్లా చెప్పినా రెండు?
5,000.
5,000.
ఒకటి 5,000.
ఒక్కొక్కటి 5,000. జత 10,000 చెప్తున్నాడు అండి. ఈ పోతులు నాలుగు ఉన్నాయి, 20,000. ఒక్కొక్కటి 5,000 అనమాట.
అట్లానా?
బాగానే ఉన్నాయి. ఇంత ఇట్లా ఇంకా ఉన్నాయి, ముందర అడుగుదాము.
కరెక్టే.
ఎట్లా చెప్పినావునా ఇవి?
అయిపోయినాయిలే,
ఎట్లా చెప్పినావు పోతులు?
అయిపోయినాయిలే.
ఎట్లా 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 పోయినాయి ఇవి? ఎట్లా కొన్నారు? ఎంతతో కొన్నారన్నా?
అవి మొత్తం 50,000.
ఎన్ని?
ఐదు, నాలుగు.
నాలుగు. నాలుగు పోతులు 50,000.
నాలుగు పోతులు 50,000.
నాలుగు పోతులు 50,000తో కొన్నారండి. ఇవి నాలుగు అనమాట. 1, 2, 3, 4.
అయిపోయి ఆసామి అంతా చెప్పా.
నాలుగు పోతులా కాదు.
అంతా అయిపోయి ఆసామి.
పిల్లలు ఎట్లా? ఆ పిల్ల ఎట్లా చెప్తే? ఎట్లా చెప్పినావు చెప్పు. ఆ రెండు ఎట్లా చెప్పినా?
12,000. ఈ రెండు వచ్చేసి 12,000 చెప్తున్నానండి మన తలుపుల సంతలో. బాగానే ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఎర్ర పిల్లలు ఉన్నాయండి, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారు ఇవి?
ఈ 20 పిల్లలు ఉన్నాయన్నమాట.
20 పిల్లలు మొత్తం.
20 పిల్లలు. ఈ 20 వేసుకుంటావా?
20 పిల్లలు ఉంటే ఎంత?
12,500తో అడుగుతారు జత. 12,500. 12,500తో. నువ్వు రాన్న ఇడికి.
12,500తో అడుగుతున్నారు.
20 పిల్లలు ఇవి.
మొత్తం 20 పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇవి 12,500తో అయితే అడుగుతున్నారంట. ఇంకో 100 200 అట్లా
14,500 బేరం చెప్పినాం.
14,500 చెప్పింటే 12,500కి అడిగినారంట. సో ఇంకా 200 300 ఒక 500 అట్లా ఇట్లా చేసి బేరం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది దాని ఇవి బేరం చేస్తాను ఇది ఈయన.
ఆయన
ఓకే ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి చూడండి అన్ని ఎర్ర పిల్లలే. 12,500తో అడిగినారంట. ఇంకొక 500 అట్లా ఇట్లా బేరం చేస్తారు. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి, ఒకసారి మీకు చూపిస్తానండి. ఇక్కడ కొన్ని నల్లపోతులు ఉన్నాయండి, ఇవి ఒకసారి అడిగి చూద్దాము మనం ఎట్లా చెప్తారు ఎంత అనేది. ఎట్లా చెప్పినారు నేను జత? జత ఎట్లా చెప్పిరి?
జత 17,500 చెప్తాను.
17,500. జత వచ్చేసి 17,500 చెప్తున్నారండి. 17,500 చెప్తున్నారు మన తలుపుల సంతలో. అన్నీ నల్లపోతులు అనమాట. ఎన్ని ఉన్నాయి మొత్తము? 7 ఉన్నాయా? ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి?
12, 13, 14 అట్లా.
12 13 కేజీలు. 12 13 కేజీలు దానికి అంతే వస్తుందంట ఫ్రెండ్స్. మొత్తం 7 ఉన్నాయంట ఇవి నల్ల నల్ల పోతులే. 3 బోడి పోతులు ఉన్నాయి, 4 కొమ్ముల పోతులు ఉన్నాయి అనమాట.
ఏం మగమే బంగారు అయిపోతుంది.
ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, మీకు అడిగి చూపిస్తాను మొత్తం. ఇక్కడ 3 పోతులు ఉన్నాయండి, ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్పినా నేను?
ఏడంగా చెప్పలే, చెప్తున్నారు.
చెప్పు.
20,000 24,000 చెప్తున్నాడు మూడు.
3 24,000. 3 24,000 అయితే చెప్తున్నారండి. బాగానే ఉన్నాయి ఇవి. ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయండి, ఒకసారి అడిగి చూద్దాము మేకలు ఎట్లా చెప్తారనేది. ఎట్లా చెప్పినారు జతనా మేకలు? చెప్పినా జత 12,000 అయితే చెప్తున్నారండి ఇవి పోతులు. బాగానే మొత్తం 12 ఉన్నాయంట. ఇక్కడ కొన్ని నల్ల పోతులు ఉన్నాయండి, ఒకసారి మనం అడిగి చూద్దామని. ఎట్లా చెప్పినారు నా జతనా? జత 26,000. జత వచ్చేసి 26,000 చెప్తున్నారండి మన తలుపుల సంతలో. అన్నీ బోడి పోతులే అనమాట. బోడివే కదా అన్నీ, బోడి పోతులే ఫ్రెండ్స్ అన్నీ. 14 ఉన్నాయా మొత్తము? మొత్తం 14 ఉన్నాయంట ఫ్రెండ్స్ ఇవి. ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి? ఎన్ని కేజీలు వస్తానా? 17 కేజీలు 18 కేజీలు రాదు ఒకటి. ఒకటి 28, ఒకటి 18 17 కేజీలు దాకా వస్తాయంట ఫ్రెండ్స్. ఓకే, అన్ని పోతులు ఇంకా పక్కన కొన్ని ఉన్నాయి, ఒకసారి అడిగి చూద్దాం మనము. ఇక్కడ మనకు తెలిసిన తర్వాత కొన్ని పోతులు పెట్టుకున్నాడు, అడుగుదాము.
పైన
ఏం బాబా ఎట్లా చెప్తావా?
చెట్టుతా అమ్ముతాంటి కదరా ఈడ, నువ్వు అమ్మాలి కదరా.
23? 23,000 చెప్తున్నాడండి జత ఇవి మన తాత తలుపుల సంతలో. మొత్తం పోతులే కదా అన్నీ?
అన్ని పోతులే.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఈ 10.
10 పోతులు ఉన్నాయి. నల్ల పోతులు 10 ఉన్నాయండి. ఒకటి ఎన్ని కేజీలు కడచ్చా? ఒకటి 15, 15 ఆడికి అంతేలే.
15, 15, 14,
15 14 16 అట్లా వస్తాయంట ఫ్రెండ్స్.
15
15 అయితే నో డౌట్ అంట. ఇంకా కొన్ని ముందర ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఆడ పొట్టేలు ఉన్నాయి.
అది అట్లా.
అన్నవి ఎంత చెప్పినా అన్న జత?
25 చెప్పి 24.5 ఇమ్మన్నా.
25,000 చెప్తానండి. ఒకటి గొర్రెలే కదా? జత వచ్చేసి 24,000 చెప్తున్నానండి. బాగానే ఉన్నాయి. నాలుగు పిల్లలు ఉన్నాయంట, మిగతావన్నీ గొర్రెలే, ఉత్త గొర్రెలు అనమాట. చూడండి, మొత్తం అన్ని ఒకసారి చూపిస్తా. తలుపుల సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది, కానీ చిన్నగానే ఉంటుంది అనమాట. నాకు కాల్స్ అయితే వస్తున్నాయి. ఉన్నాయండి, అడుగుదాం ఒకసారి. పిల్లలు ఎట్లా చెప్పినప్పా మూడు?
ఏంపా?
ఆ మూడు పిల్లలు ఎట్లా చెప్తే?
మూడు పిల్లలు 16.5 చెప్పిన.
16.5.
మూడు.
మూడు పిల్లలు 16.5, 16,500 అండి. 16,500, త్రీ, మూడు వచ్చేసి. ఎట్లా చెప్తివి బోడిది మేక?
మేక 11.5 చెప్పిన.
11.5. మూడు దాని పిల్లలేనా?
మూడు దాన్ని.
మూడు పిల్లలు మేక అండి. ఇది బాగానే ఉంది. మూడు దానివే అంట. ఓకే, ఇంకా ముందర అక్కడ ఉన్నాయి, అడుగుదాం మేకలు. ఎట్లా ఇప్పుడు?
24, 25,000 ఏం చెప్పాను.
25,000. హాయ్ ఫ్రెండ్స్, మన తలుపుల సంత అండి.
21 అడుగుతారు.
25,000 చెప్పింటే 21తో అడుగుతున్నారు. ఈ జత వచ్చేసి 25,000 చెప్పినారంట అండి. ఇది ఎన్నగారివే మన తలుపుల సంతలో 21,000 అయితే అడుగుతున్నారంట. బాగానే ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి.
అన్ని పిడిగిపోతుంది.
అన్నీ పిడిగిపోతులేనా?
ఒకటి రెండో కాయిపోతుంది.
అన్నీ పిడిగిపోతులే అంట ఫ్రెండ్స్. రెండో ఒకటో రెండో కాయపోతున్నాయంట. అంటే దీన్ని ఏమో ఇది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిడిగిపోతులు అన్ని కాయపోతులు అంటే నాకు అయితే తెలియదు అనమాట. ఫస్ట్ టైం వింటానా. సో దీన్ని ఎందుకు ఇది ఏమంటారో నాకు కామెంట్ చేయండి, ఎందువలన అన్న ఆ మాట వచ్చిందో. ఓకే అండి, చాలా ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయన్నా మొత్తంనా?
53 ఉన్నాయి.
53 ఉన్నాయా మొత్తము? చూడండి, 53 ఉన్నాయంట. ఒకసారి అన్ని చూపిస్తాను. ఒకటి ఎంత? 17 కేజీలు పైన వస్తుందా?
రాదు, 17 వస్తాయి, కొన్ని 18 వచ్చేసి.
కొన్ని 17.
34 కేజీలు వచ్చింది పానంతో, 34 కేజీలు.
పానంతో 34 కేజీలు. పానంతో 34 కేజీలు అంట ఫ్రెండ్స్. కోసే ఒక 17, 18 గ్యారంటీ. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి రెండు, అడుగుదాం. ఈడ ఉన్నాయండి రెండు పోతులు, ఆడు ఉన్నాయి, అడుగుదాం ఒకసారి. ఉండండి. జత?
26,000.
26,000. హాయ్ ఫ్రెండ్స్, జత వచ్చేసి 26,000 చెప్తున్నాడు అండి. ఈ పోతులు బాగానే ఉన్నాయి చూడండి, అన్నీ పెద్దవే అనమాట. సైజు ఉన్నాయి. ఒకటి 20 కేజీలు వస్తుంది, ఒకటి 17 వస్తుంది, ఒకటి 18 వస్తుంది, అలా ఉన్నాయండి. చూడండి, ఫుల్గా తినింది ఇది.
మన ఉన్నాయి. ఎట్లా చెప్తున్నా ఇది పొట్లి? ఎట్లా చెప్తివి? 14,000. 14,000 అంట అండి ఈ పొట్లి. బాగానే ఉంది. ఓ 15, 10, 16 కేజీల దాకా వస్తుందండి ఇది. ఓకే, ఇంకా ముందర ఉన్నాయండి, ఒకసారి అడుగుదాం. రెండు ఉన్నాయండి, అడుగుదాం. ఎట్లా చెప్పినావు ఇవి రెండు?
50,000.
ఎట్లా చెప్పినా అన్న? ఎట్లా చెప్పినారు?
32 చెప్పినా.
32,000.
28కి అడుగుతున్నారు.
30 చెప్పింటే 28కి అడుగుతున్నారు. మన తలుపుల సంత అండి. రెండు పొట్టేలు అండి. 30,000 చెప్పింటే 28,000కి అయితే అడుగుతున్నారంట. ఇవి రెండు, రెండు ఎర్రవే మన తలుపుల సంతలో. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన సంత అయితే అయిపోయింది అనమాట. ఇదే మన తలుపుల సంత. చాలా మంది అడుగుతున్నారు చూపి అని. చిన్నదే అనమాట తలుపుల సంత కూడా. ఓకే, మన వీడియోని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.